జిల్లా Z P vice chairman Indukurpet Z P T C Sriharikota Vijayalakshmi Y S R Congress పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆమె భర్త దాదాపు వెయ్యి మంది కార్యకర్తలతో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని వీపీఆర్ నివాసంలో రాష్ట్ర వక్ఫ్ board chairman Abdul Aziz, M L A Vemireddy ప్రశాంతిరెడ్డిల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం అజీజ్ మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశంలో కార్యకర్తలకు సముచిత గౌరవం ఉంటుందన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి నోరు పారేసుకుంటుంటే టీడీపీ అధినాయకత్వమంతా ఆమెకు అండగా నిలిచిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఒక మహిళా ఎమ్మెల్యేపై వ్యక్తిగత విమర్శలు చేసిన వైసీపీ పార్టీ నాయకుల ప్రవర్తన నచ్చకే వైసీపీ నుంచి టీడీపీలోకి చేరుతున్నారని వివరించారు. ఎమ్మెల్యే ప్రశాంతరెడ్డి మాట్లాడుతూ తనకు మద్దతుగా కొండంత అండగా పలువురు వైసీపీ మహిళా నేతలు ఆ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి భర్త ప్రసాద్ను ప్రత్యేకంగా అభినందించారు. విజయలక్ష్మి ప్రసాద్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లరెడ్డి, టీడీపీ నేతలు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, కోడూరు కమలాకరెడ్డి, పార్టీ అబ్జర్వర్ పుల్లారెడ్డి, ఇందుకూరుపేట మండల అధ్యక్షుడు పవన్ రెడ్డి, నియోజకవర్గ ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు ఇందుకూరుపేట జెడ్పీటీసీ శ్రీహరికోట జయలక్ష్మి గారు, మరి ఆవిడ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కానీ, మరి వారి భర్త శ్రీహరికోట ప్రసాద్ మాజీ ఎంపీటీసీ, వారితో పాటు ఆ గ్రామంలో నుంచి వందలాది మంది తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. ఇప్పుడే వాళ్ళు పార్టీలోకి కానీ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ ప్రసాద్ నాకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు. పోయిన ఎలక్షన్లో కానీ వైఎస్ఆర్సీపీకి చాలా కష్టపడి పనిచేశారు వీళ్ళు. అప్పుడు కానీ మేము ఆహ్వానించినా రాలే. అయితే ఈరోజు సడన్గా ఏమి ఇప్పుడు ఎలక్షన్ లేదు, ఎందుకు వచ్చేస్తున్నారంటే ఒక మహిళ పైన దాడి, మహిళలకి ఆ పార్టీలో గౌరవం లేదు, మహిళల పట్ల ప్ర ప్రవర్తించే పద్ధతి వేరు. ఇది అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి ఇక్కడ సర్పంచుల దాకా అదే పరిస్థితి. ఈరోజు మొన్న జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. దేశంలోనే ఈ రాష్ట్ర చరిత్రలోనే అటువంటి బ్లాక్ డే మహిళలపైన దాడి జరగడం, వ్యక్తిగత హననం జరగడం, అటువంటిది జయలక్ష్మి గారు దాన్ని చూసి స్పందించి ఈరోజు మహిళలకి ఎక్కడైనా గౌరవం ఉందంటే తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది. ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యే పైన ఈరోజు వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ జరిగితే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కార్యకర్త, నాయకులు అందరూ స్పందించారు. ఇది పార్టీ అంటే. ఇటువంటి పార్టీ ఏ మహిళకు జరిగినా మా రియాక్షన్ ఇట్నే ఉంటుంది. గతంలో మీరు ఒకసారి గమనిస్తే మా పార్టీలో కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతమ్మ గారికి కొన్ని క్రిటిసైజ్ చేస్తే చంద్రబాబు గారు జైల్లో వేయించారు. మాకు చాలా స్ట్రాంగ్ సపోర్టర్ ఆ వ్యక్తి కిరణ్. మహిళల పైన అగౌరవం, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఎవరిని వదిలేది లేదు. దీ పార్టీకి కొన్ని ఫండమెంటల్స్ ఉన్నాయి. ఈరోజు నాకు సంతోషంగా ఉంది, ఒక మహిళ ఇంకో మహిళకి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు అని చెప్పి తన వంతు తను చూపించిన కంట్రిబ్యూషన్ ఈ సమాజానికి ఈరోజు. ఇంకోటి ఏంటంటే ఏకైక మత్స్యకార జడ్పీటీసీ ఆమె. ఈరోజు ఆ కమ్యూనిటీకి అందరికీ, ప్రసాద్కి మరి వాళ్ళతో పాటు వచ్చిన నాయకులందరికీ కానీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు చేస్తున్నా. హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను కానీ తెలియచేస్తున్నాను. ఇప్పుడు కొంతమంది వేల లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. ఆమెతో ఇప్పుడే వాళ్ళతో మాట్లాడి వచ్చినారు. ఆయన ఫోన్ ఎత్తలేదని ఆయన కంగారు పడిపోయి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు మళ్ళా పోయి హాస్పిటల్కి పోయి చూసి ఆయనకి ఏం కావాలో అన్నీ చూసి వచ్చారు ఎమ్మెల్యే గారు. ఒక కుటుంబంలో ఇవన్నీ జరుగుతుంటాయి.
గతంలో కూడా హార్ట్ ఆపరేషన్ కూడా చేయించున్నాం.
ఏ హార్ట్ ఆపరేషన్ కానీ చేయించున్నారు. ఆయనకి ప్రేమ అభిమానం ఎక్కువైపోయి అట్లా చేశాడు. అవన్నీ ఏం లేదు, గ్రామ రాజకీయాల మామూలు అవన్నీ కానీ సర్దుకుంటాయి. మేము కానీ మాట్లాడుతున్నాం, అటువంటి ఏం లేవు. Is a very good party party loyal అబ్బాయి, ఏం ఇబ్బంది లేదు. అంటే జనరల్గా ఇప్పుడు వీళ్ళు వచ్చారు, నాయకులందరూ వెనక నిలబడారు. ఇప్పుడు రాగానే కూర్చొని పెట్టాము. రాగానే నాలుగు రోజులు అట్ట అనిపిస్తుంది, అందరూ ఒకటే. సో కొత్తగా రాగానే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ దగ్గర తీయడం, వాళ్ళతో మన మన కుటుంబంలో కలిసేటప్పుడు నాలుగు రోజులు అట్ట అనిపిస్తుంది. దానికే కంగారు పడిపోతే అట్టా మీ ఆస్తులు తీసుకెళ్ళిపోయినట్టు ఏం లేదు. కుటుంబంలో కొత్త వాళ్ళు వస్తుంటారు, కుటుంబం పెరిగేదట్ట. మా ఓట్లు మాయి, జగన్ ఓట్లు జగని అనేది కాదు కదా. మనం చేసే మంచి పనులకి వేరే వాళ్ళని తెచ్చుకోవాలి. కార్యకర్తలను కానీ మన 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 కుటుంబం చూసి, తెలుగుదేశం పార్టీని చూసి వేరే వాళ్ళు కానీ మన పార్టీలో చేరినప్పుడు ఆ రెండు మూడు రోజులు, ఎందుకంటే పార్టీ వల్ల కాదు, ఆ గ్రామంలో వాళ్ళకు ఉండే డిఫరెన్సెస్ ఉంటాయి. నాలుగు రోజులు అది ఉంటాయి, తర్వాత వాళ్ళు కలిసి పని చేసుకుంటారు, అది సహజంగా ఉంటాయి. అవన్నీ కానీ దానికోసం కానీ ప్రత్యేకంగా ప్రతి మండలానికి కానీ కోవూరు వరకు స్పెషల్గా కోఆర్డినేటర్స్ ఉన్నారు. ఎక్కడ సమస్యలు లేకుండా చేస్తాము. ఇవన్నీ ఇవన్నీ కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఒక నాలుగు రోజులు అలాగుంటుంది అంతే.
ఎవరు కానీ ప్రతి కార్యకర్తకి గౌరవం ఉంటుంది, సమానంగా చూస్తాము. మీ మీరు చేసిన కృషి, మీరు చేసిన త్యాగాలు ఎక్కడికి వేసిపోవు, మిమ్మల్ని గుర్తిస్తామని కానీ తెలియజేస్తుంది.
వైఎస్ఆర్సీపీ నుంచి ఒక పదిహేను సంవత్సరాల నుంచి వైఎస్ వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నాను. లాస్ట్ టైం కూడా పార్టీ కోసం కష్టపడ్డాను. కష్టపడ్డా కూడా ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే నన్ను ఈ విధంగా అవమానపరిచారు. మొన్న మొన్న మీటింగ్ జరిగిన దాంట్లో మన ఎమ్మెల్యే గారు మంచి పనులు చేస్తూ పోతుంటే ఒక మహిళని చూడకుండా అసభ్యకరమైన వార్తలు పెట్టి మాట్లాడి అవమానపరిచారు. అవమానపరిచినందువల్ల మాకు కూడా ఇష్టం లేక, ఎందుకంటే రేపు ఎమ్మెల్యే గారికే జరిగింది, మనకు జరగదని గ్యారెంటీ కూడా లేదు. అందుకని మేము కూడా ఆ బాధతో పార్టీ నుంచి మారాలని చెప్పి అనుకుని అభివృద్ధి పని ముందు మా ముందుకు వెళ్దామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారి సమక్షంలో చేరడం జరిగింది. ఉదయం నుంచి కూడా నేను ఇంకా పార్టీ కూడా మారలేదు. ఉదయం నుంచి ట్రోల్ చేస్తూ ఉన్నారు, పాతిక లక్షలు డబ్బులు తీసేసుకొని పార్టీ మారాడు అని చెప్పేసి ఉదయం నుంచి ట్రోల్ చేస్తూ ఉన్నారు. మా ఫోటోలు పెట్టి ఆ ట్రోల్ చేస్తూ ఉన్నారు. మేము ఎక్కడ మేము డబ్బు కోసం అయితే మేము ముందుగానే పార్టీలో నుంచి వెళ్ళిపోయేవాళ్ళం డబ్బుల కోసం. మేము కళ్యాణ్ రెడ్డి గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాలు పనిచేశాను ఆయన దగ్గర. ఏ చిన్న చెడ్డ పేరు కూడా లేదు నాకు, చిన్న మచ్చ కూడా లేదు నాకు. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నంతసేపు ఆయన దగ్గర పనిచేశాను. తర్వాత బయటకు వచ్చాను, నేను వైఎస్ఆర్సీపీలో పనిచేస్తాను అయ్యా, నేను రాలేనని చెప్పాను. నాకు ఆ రోజు నేను పార్టీలో వచ్చుంటే నాకు ఎంత కావాలంత ఇచ్చేవాళ్ళు. నేను డబ్బు కోసం పనిచేయలేదు. ఆ రోజుల్లో తెలుగుదేశం వాళ్ళు మీరు తీసుకున్నారు, పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ, వాళ్ళకి ఎంత ఇచ్చారు మీరు? వాళ్ళు ఇచ్చుంటే వీళ్ళు ఇచ్చుంటారు. అప్పుడు మీరు ఇవ్వనప్పుడు వీళ్ళు వీళ్ళు కూడా ఇస్తారా? ఇవ్వరు. మేము ఎక్కడ డబ్బు కోసం అన్నది ఎక్కడ కూడా పని చేయలేదు. మేము డబ్బు కోసం ఎక్కడ ఏ రోజు కూడా ఆశపడలేదు. మేము అన్నీ కూడా పార్టీ కోసం డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని అన్నీ పోగొట్టుకొని ఆస్తు గత రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీని, రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో జడ్పీటీసీని మేము అన్ని ఖర్చు పెట్టుకొని అన్ని ఖాళీ అయిపోయాము. మేము మాకు ఎక్కడ డబ్బు అవసరం లేదు. మంచి అభివృద్ధి చూసి మేము ఎమ్మెల్యే గారి దగ్గర మేము చేరడం జరిగింది.
ఆయన కొంచెం ఏదో ఇద్దరిని పెట్టుకొనే చేసేసి వచ్చాము. ఆయన కొంచెం ఎమోషనల్ అయ్యాడు. ఆయనకు గతంలో కూడా ఎప్పటి నుంచో కూడా ఎలక్షన్స్ అప్పటి నుంచి మేము బాగానే చూసుకుంటున్నాం. ఆయనకి హార్ట్ ఆపరేషన్ మేమే చేయించాం. ఈరోజు కూడా మళ్ళీ ఆయన ఆ ఎమోషనల్ దీంతో వాళ్ళిద్దరికీ పడదు ఎప్పుడు. ఆ ఇమాం బా బాషాకి అండ్ రఫీకి ఇద్దరికి ఎప్పుడు అది గ్రామ గొడవలు వాళ్ళకిద్దరికి, వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు ఇది చేసుకొని కొంచెం ఈయన కొంచెం ఎమోషనల్ ఎక్కువ. సో మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసాం, స్టేబుల్గా ఉన్నాడు, ఆయనకేం కాదు, ఆయన బాగున్నాడు. కార్యకర్తల్ని ఎప్పుడు కూడా అన్యాయం జరగదు తెలుగుదేశం పార్టీలో, అది వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఇలాగేదో ఆయన కొంచెం ఎమోషనల్ అయినట్టున్నాడు, బట్ అన్నీ సర్దుకుంటాయి, వాళ్ళంతా బాగానే ఉన్నారు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్.
Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.